జీవితం అంటే కల కాదు, ఇది కవులు రచించే కథ కాదు అన్నాడు ఒక కవి. నిజంగానే జీవితం అంటే అది రాత్రి స్వప్నంలో చూసిన సినిమా కాదు. తెల్లారితే నిజ జీవితంలో మనం అనుభవించే ప్రతిదీ కూడా జీవితంలోని భాగమే. అది సంతోషం కావచ్చు, దుఃఖం కావచ్చు, కష్టం కావచ్చు, సుఖం కావచ్చు, ప్రతిదీ కూడా జీవితం లోపల ఒక భాగమే. అంతా మన చేతిలో ఉందని మనము ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రయత్నం చేయక మనం మానద్దు, కానీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అప్పుడే మనము ఏదో ఒకరోజు సఫలీకృతం అయిపోతాము. మన యొక్క విజయాన్ని మనం సాధించుతాం. నిరుద్యోగి ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. పేదవాడు ధనం కొరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. వివాహం వివాహం చేసుకున్న వారు వివాహం కొరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. పిల్లలు కలగడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. జీవితం అంటే కల కాదు, జీవితం అంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు అన్నాడు ఆ మహాకవి. ఇది ఒక తెలుగు సినిమాలోని పాట. నేను చెప్పేది, అనుభవించింది ఏంటిదంటే, మనలో ఒక రకమైన ఒక దృశ్యం ఉండాలి, భవిష్యత్తును ఊహించుకోవాలి. ఏదో ప్రయాణం చేద్దామని మనం ఇంటి దగ్గర ఊహించుకుంటాం. ఆ ఊహకు తగ్గట్టుగానే మనం ఆటోనో బస్సో వెహికల్ ఎక్కుతాం, పో రైల్వే స్టేషన్కి పోతాం, ట్రైన్ ఎక్కుతాం, మన గమ్యస్థానాన్ని చేరుకుంటాం. చేరుకోవడము చేరుకోకపోవడం అనేది అది భగవంతుని దయ. ఎలా అంటే ఎన్నో ట్రైన్స్ ఎన్నో బస్సెస్ మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. కానీ మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, గమ్యస్థానాన్ని చేరాలి. అంతేగాని ఏదో ఊహించుకొని మన వల్ల కాదు అని అనుకోవద్దు. జీవిత గమనాన్ని మనం గమనించాలి, అవకాశాలను చేజిక్కించుకోవాలి, గమ్యస్థానాన్ని చేరాలి. గమ్యస్థానం చేరిన తర్వాత మన కష్టాన్నంతా ఊహించుకుంటే అది ఒక కలగా ఉంటుంది. అంతేగాని అందులో ఎలాంటి బాధ ఉండదు. మనం చేరుకున్న తర్వాత ఆ సంతోషాన్ని పొందుతాము. ఆ సంతోషంలో మనము ఎంతో ఆనందాన్ని పొందుతాము. కాబట్టి ప్రయత్నం మానవద్దు, ప్రయత్నం మానవద్దు.